అన్యాయాలు, రాజకీయ హింసకు గురైన బాధితులకు అండగా నిలబడడానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్రెడ్డి డిజిటల్ బుక్ ప్రారంభించారని కోవూరు నియోజకవర్గ వైసీపీ నేతలన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ పోస్టర్లను ఆవిష్కరించి పార్టీ నేతలు మాట్లాడారు. ప్రతి సంఘటనను డిజిటల్ గా భద్రపరిచి న్యాయం కోసం పోరాడతామని జగన్ చెప్పారని గుర్తు చేశారు. అన్యాయాలను డాక్యుమెంట్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ను ఉపయోగించుకోవాలని సూచించారు. పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఈ డేటాను ఆధారంగా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేపట్టనున్నట్లు చెప్పారు. రెడ్ బుక్ పేరుతో దాడులు, దౌర్జన్యాలు చేసేవారి పేర్లు అందులో నమోదు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు కొండూరు అనిల్, గొల్లపల్లి విజయకుమార్, సతీష్ రెడ్డి, షాహుల్, యానాదిరెడ్డి, కౌన్సిలర్లు, పలు గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులు, నా సోదరులు అందరికీ నమస్కారం. అదేవిధంగా వేదిక మీద ఉన్న మన కోవూరు నియోజకవర్గ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు గారికి, అదేవిధంగా మన స్టేట్ కన్వీనర్ షాహుల్ గారికి, మన కోవూరు జెడ్పీటీసీ సీతమ్మ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. సెప్టెంబర్ 24వ తేదీ మన కార్యకర్తలకి అండగా ఉండేదానికోసంగా, వాళ్ళు అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు సాగేదానికోసంగా ఒక డిజిటల్ బుక్ అనేది ఆవిష్కరించడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో మనకి ఎవరైనా ఏ అధికారి అయినా మన మాట అన్యాయం చేస్తే దాన్ని మనం ఆ డిజిటల్ బుక్ లో అప్లోడ్ చేస్తే వారిని ఎక్కడున్నా మన జగన్మోహన్ రెడ్డి గారు విడనాడడని ప్రత్యేకంగా చెప్పారు. అందువల్ల మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు ఎక్కడా ఏ అధికారికి మనం భయపడాల్సిన అవసరం లేదని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డిజిటల్ బుక్ కార్యక్రమానికి మన కోవూరు నియోజకవర్గానికి పరిశీలకులుగా విచ్చేసిన వంటి పెద్దలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులకి నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు మొన్న 24వ తేదీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. ఆ ఆవిష్కరణ కార్యక్రమానికి మా కోవూరు నియోజకవర్గ తరఫున మా నాయకులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు బుచ్చి మండలం, బుచ్చి టౌన్ నుంచి ఈ డిజిటల్ కార్యక్రమాన్ని ఆవిష్కరణ జరుగుతుంది. మేము ఒక బ్లూ డిజిటల్ బుక్ తీసుకొని వస్తున్నాం. ఆ డిజిటల్ బుక్ చూడండి, దాంట్లో ఏదైనా మన సమస్యలు కానీ ఏమున్నా సరే ఆ డిజిటల్ బుక్లో కానీ పెడితే అన్ని మన వైఎస్ జగన్మోహన్ గారు చూసుకొని, మనం అధికారంలో వచ్చిన తర్వాత ఎవరెవరు ఏ నాయకు, ఏ అధికారి కానీ ఎవరెవరు ఏమేమి చేశారో అన్నీ చూసుకొని వాళ్ళు ఎక్కడున్నా సరే, సప్త సముద్రాల్లో ఉన్నా సరే తీసుకొని వచ్చి వాళ్ళందరినీ ఏరి పారేసే కార్యక్రమం చేస్తారు.
సోదరులు పెద్దలు విజయన గారికి, అలాగే స్థానిక బుచ్చి నగర కన్వీనర్ షాహుల్ గారికి, అలాగే సతీష్ రెడ్డి గారికి, బుచ్చి రూరల్ అధ్యక్షులు సతీష్ రెడ్డి గారికి, అలాగే లీగల్ సెల్ అధ్యక్షులు కోవూరు నియోజకవర్గం చెంచురెడ్డి గారికి, పెద్దలు సోదరులు రమేష్ అన్న గారికి, అలాగే కోవూరు జెడ్పీటీసీ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రత్యేకించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈనాటి ఈ కార్యక్రమం గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్ 24 తేదీన ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో 2024 తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే వేధిస్తున్నటువంటి తీరు, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, వాళ్ళు చేస్తున్నటువంటి ఘోరాలు, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఏ కార్యకర్త అయితే, ఏ నాయకుడైతే, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడైతే ఇబ్బందికి గురయ్యాడో వారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో రెడ్ బుక్ లాంటిది కాకుండా డిజిటల్ బుక్ని, ఒక యాప్ని రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది కేవలం మన కార్యకర్తలు, మన సానుభూతి పరులు, మన పేద ప్రజలు ఎవరైతే అన్యాయానికి గురయ్యారో ఈ కూటమి ప్రభుత్వం వల్ల వాళ్ళకి చట్టపరంగా న్యాయబద్ధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అది వాళ్ళకి న్యాయం చేసేదానికోసం మాత్రమే ఈ డిజిటల్ బుక్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారు. అలాగే జిల్లా స్థాయిలో పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు, నియోజకవర్గ స్థాయిలో పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి మండల కేంద్రంలో కూడా మేము నియోజకవర్గ పరిశీలకులుగా రావడం, అలాగే పెద్దలు విజయన్న రావడం, అందరం వచ్చి కూడా ఈ యొక్క డిజిటల్ బుక్ని, యాప్ని, బుక్ని ఆవిష్కరించి తద్వారా ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వాళ్ళందరూ కూడా ఈ డిజిటల్లో బుక్లో నమోదు చేసుకోవాలని చెప్పి కూడా వారందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం. రేపు అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేకూర్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా మన కార్యకర్తకి న్యాయం జరుగుతుందని చెప్పి కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes: first prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 ton split AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local, mini bypass road, Ramamurthy Nagar, Nellore.